హలో దోస్తులు, నేను చేసిన కర్రీ ఏంటో తెలుసా? పెసరపప్పు. ఒకసారి పెసరపప్పు చారు ఈ విధంగా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చేసుకోండి ఇంట్లో, చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి బాగుంటుందండి ఇది. ఇడ్లీ కూడా బాగుంటుంది. నేను తినేస్తాను, నాకు చాలా ఇష్టం ఇడ్లీలోకి, చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఒకసారి చూడండి ఎంత బాగుంటుందో నేను చేసే విధానము చూడండి. కావాల్సిన పదార్థాలు అంగో ఫోటోలో కనిపిస్తుందిగా, చెప్పాలా ఒకసారి చూడండి. చింతపండు, పెసరపప్పు, కొత్తిమీర, ఇంగువ, ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి, సాల్ట్, తగినంత కారము, పచ్చిమిర్చి అన్నట్టు నేను రెడ్ కారం వేస్తాను అండి, పచ్చిమిర్చి కారం తక్కువ. అది కొన్ని వేసిన చూడండి, ఎందుకంటే మొత్తం రెడ్గా అయితే బాగోదు పెసరపప్పు, అందుకని. ఇప్పుడు ఆల్రెడీ బాగా వేడైన వాటర్లో పప్పు వేయాలండి, వేడిగైన వాటర్లో. కాకపోతే కొంతమంది పెసరపప్పు ఇట్లా ఫ్రై చేసి చేస్తారంటే భలే బాగుంటుంది. కాకపోతే అలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. నేను ఒకసారి ఈ స్టైల్లో కూడా చేస్తా చూడండి, ఇలా చాలా బాగుంటుందండి. అయితే అందరూ పప్పు సగం ఉడికినాక అన్నీ వేస్తారు, నేను అలా కాదు, ఒకసారి ఇట్లా కూడా చూడండి. నేను పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో ఇవన్నీ వేసిన కదా. ఇప్పుడు కొంచెము కారము, మిర్చి పౌడర్, ఆల్రెడీ నాలుగు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసిన, సాల్ట్ కలుపుకోవాలి ఇవంతా, ఎందుకంటే వాటర్లో మొత్తం కలవాలి కదా. కొంచెం చిటికెడు సాల్ట్, అది పసుపు, చిటికెడు సాల్ట్ కూడా వేసిన, ఎందుకంటే ఎక్కువ వేయొద్దండి పప్పులల్లో, తొందరగా ఎక్కువ అవుతుంది. ఇప్పుడు అన్నీ కలిపి చిన్నగా పెట్టి స్టవ్ చిన్నగా పెట్టాలి. ఆయిల్ కూడా కొంచెం వేసుకోండి, ఎందుకంటే పొంగదు. ఇప్పుడు మూత పెట్టేసి వేరే పని చూసుకోండి, అంటే చపాతీలు చేసుకోవడం. నేను అన్నం వండి చపాతీలు చేసి మళ్ళీ వచ్చిన ఒకసారి చూసినా పొంగుతుంది, కలపాలి ఒకసారి, ఎందుకంటే చూడండి చిన్నగా పెట్టిన నేను పనంతా అయిపోగొట్టుకొని వచ్చిన, చపాతీలు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు చూడండి ఉడికింది, చూడండి ఎంత బాగా ఉడికిందో. చపాతీలు అన్నీ అయిపోయేసరికి అది చిన్నగా పెట్టాలండి, ఇక్కడ పనంతా అయిపోయేసరికి అది కంప్లీట్గా అయిపోతుంది. ఫుల్ పెట్టొద్దు అస్సలు. ఇంకా వేడిగా ఉన్నప్పుడే ఏదైనా సరే పప్పులు రుబ్బాలి, కాకపోతే కేర్గా ఉండాలండి, అది మీద పడుతుంది రుబ్బుతుంటే వేడిగా ఉంటుంది కదా, చాలా స్లోగా చేసుకోవాలి, రుబ్బాలి. తర్వాత ఎక్కువ వాటర్ అస్సలు పోయొద్దండి, ఎందుకంటే ఎందుకో పప్పులా అంత ఉడికినాక అన్నీ చేసినాక వాటర్ పోస్తే అస్సలు బాగోదండి. ఇప్పుడు చింతపండు ఉందిగా, పిసికి పోయొద్దండి. నేను చింతపండు కొంచెం నానబెట్టి అలానే వేసిన కడిగి. ఇప్పుడు అవన్నీ రుబ్బినాక అంతా పర్ఫెక్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు వస్తే పోపుకు పోపు పెట్టాలండి. పోపు దినుసులు తెలిసి ఆటోమేటిక్గా వట్టి మిరపకాయలు, జీలకర్ర, ఆవాలు యాజ్ it is రొటీన్గానే.
ఎక్కువ ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర దీంట్లో కూడా కొంచెం దాంట్లో వేసుకోవచ్చు, దీంట్లో వేసుకోవచ్చు, బాగుంటుంది. లాస్ట్కి వస్తే ఇంగువ అండి. ఆల్రెడీ మనము పప్పులో ఆయిల్ వేసినాం కదా, అప్పుడు పోపులో కూడా కొంచెం తక్కువ, కాకపోతే చిటికెడు పసుపు. భలే ఉంటుందండి, చప్పగా ఉంటుంది కాబట్టి చింతపండు నానబెట్టి వేసుకోవాలండి. టమాటాలు ఉన్నా సరే, ఎందుకంటే ఈ పెసరపప్పు, కం శనగపప్పు, కందిపప్పు ఇలాంటివి ఏమైనా పప్పులు వేసినప్పుడు చింతపండు కొంచెం నానబెట్టి దాంట్లో వేసేసేయాలి. అంతే, ఎక్కువ వద్దండి, కొంచెం అంతా. భలే బాగుంటుందండి. టమాటా వేసినాం కదా ఆల్రెడీ, అంటే ఇప్పుడు కొన్ని ఇప్పుడు టమాటాలు అనేది కొంచెం కొన్ని పుల్లగా ఉండవు కదా, అందుకని అట్లా అండి. కొద్దిసేపు ఇప్పుడు వేడి చేసుకుందాం పోబెట్టినాక. ఎందుకు అంటే దాంట్లో మనము పైన ఇప్పుడు ధనియాల పొడి వేసుకోవాలి కాబట్టి ధనియాల పొడి వేసినాం కదా, అదే నేను ఇంట్లో చేసిన కదా, సేమ్ యాజ్ it is అదే అండి, మేము కొనకరాను, ఇంట్లో వేసిందే న్యాచురల్ది, న్యాచురల్గా తయారు చేసిన మసాలా పౌడరే. ఇప్పుడు టూ త్రీ సెకండ్స్, మినిట్స్ కాదు, జస్ట్ బంద్ చేసేద్దాం, ఎందుకంటే అన్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు బంద్ చేసుకోవాలి మనం. రెడీ. చాలా టేస్టీగా ఉందండి, ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.